రాజు అయితే కళావతి ప్రాణం గురించి తప్పిస్తూ ఉంటే కళావతి మాత్రం తన ఎగ్జిట్ ప్లాన్ పేరుతో మెమరీస్ని నిలుపుకునే ప్రయత్నాలు అయితే మొదలుపెట్టేసింది. ఇది ఇలా ఉండగా ఇవాళ ఎపిసోడ్లో అయితే రాహుల్ అయితే స్వప్నకి విడాకులు ఇవ్వడం అయితే జరగబోతుందన్నమాట. కుయిలి రాహుల్కి అయితే ఫోన్ చేస్తుంది. బేబీ, నువ్వు మీ ఆవిడకి విడాకులు ఇవ్వగానే మనం పెళ్లి చేసుకుందాం, మొత్తం ఆస్తి నీ సొంత అవ్వగానే పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి చెప్తూ ఉండగానే ఇక రాహుల్ అయితే మెలికలు తిరిగిపోతూ మాట్లాడుతూ ఉంటాడనమాట. ఓకే బేబీ, మన లైఫ్ ఓకే అయిపోయినట్లే అని చెప్పేసి చెప్తూ ఉండగానే ఇక స్వప్న అయితే అప్పుడే వస్తుందన్నమాట. ఇక స్వప్నం చూసి వినేసిందేమో అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక ఫోన్ కట్ చేసి పైకి లేస్తాడనమాట. ఇక స్వప్న అయితే కోపంగా దగ్గరికి వెళ్ళి ఎవరు అని చెప్పేసి అడుగుతుందనమాట. ఎవరు లేరే అని చెప్పేసి రాహుల్ అయితే అంటాడు. ఎవరూ లేకుండానే మెలికలు తిరిగిపోతూ మాట్లాడుతున్నావా, ఈరోజు ఎవరో ఒక దాంతో రోడ్డు మీద తిరగడం నేను చూశానని చెప్పేసి స్వప్న అయితే కోపంగా అడుగుతుందనమాట. ఇక రాహుల్ అయితే హో చూసేసావా, చాలా శ్రమ తగ్గించావు అని చెప్పేసి అంటాడనమాట. ఆ బజార్ దాని మెడలు నువ్వు కొట్టేసిన నా నగను కూడా చూశాను, నువ్వు మారతావని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నా, నువ్వు మారలేదు, మారవని కూడా అర్థమైంది. తెగించడం నీకు తెలిస్తే తెగబడ్డం నాకు తెలుసు, ఎంత ధైర్యం ఉంటే కేవలం ఒక బజార్ దానికి నా నగ తీసుకెళ్ళి ఇస్తావు అని చెప్పేసి స్వప్న అయితే కోపంగా అనగానే ఇక రాహుల్ అయితే హలో ఆగు, అది కేవలం బజార్ది కాదే, అర నిమిషంలో హైటెక్ సిటీని కొనేయగలదు తెలుసా, అంత రిచ్ అని చెప్పేసి అంటాడనమాట. ఇక అంతటితో ఆగకుండా కోట్లు కోట్ల డబ్బు ఉంది దాని దగ్గర, నీ దగ్గర ఏముంది, ఊడిన జుట్టు వాడిన ముఖం తప్ప అని చెప్పేసి రాహుల్ అయితే అంటాడు. ఇంకొక మాట మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి స్వప్న అయితే అనగానే నువ్వేం చేసినా దానితోనే ఉంటాను, దానితోనే తిరుగుతాను, నువ్వు నన్ను ఏం చేయలేవని చెప్పేసి రాహుల్ అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక స్వప్న అయితే బాధగా నిలబడిపోతుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే కావ్యకైతే రాజు జాగింగ్ డ్రెస్ అయితే వేసుకొని వ్యాయామాలు చేయాలని చెప్పేసి బలవంతం చేస్తూ ఉంటాడనమాట. ఇక అదే డ్రెస్ వేసి బయటకైతే పంపిస్తాడు. ఇక కావ్య బయటికి వచ్చి డ్రెస్తో ఇబ్బంది పడుతూ ఉంటే హాల్లో కూర్చున్న అపర్ణాదేవి, ఇంద్రాదేవి వాళ్ళు అయితే కావ్యని చూసి నవ్వుతూ ఇది కళావతేనా అని చెప్పేసి అంటారనమాట. డౌటే లేదు, కళావతే నా సతీమణి అని చెప్పేసి రాజు అయితే కావ్య వెనకాల వచ్చి భుజం మీద చేయి వేసి అక్కడికైతే తీసుకొస్తాడు. ఇక ఇంతలో అప్పు కళ్యాణ్ కూడా అక్కడికైతే వస్తారనమాట. చూసావా కూచి, బావగారిని చూసి భార్యని ఎలా చూసుకోవాలో నేర్చుకో అని చెప్పేసి అప్పు అయితే అంటూ ఉంటుంది. ఇక అందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారనమాట. ఇక అదంతా స్వప్న పైన మెట్ల మీద నుంచి చూస్తూ ఉంటుంది. ఇక స్వప్న అయితే మనసులో బాధగా, నా తోడబుట్టిన వాళ్ళు ఇంత ఆనందంగా ఉండడానికి కారణం వాళ్ళు కట్టుకున్న వాళ్ళు, ఇప్పుడు నా బాధను వాళ్ళకి చెప్పి వాళ్ళని బాధ పెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి అనుకుంటుంది అనమాట. ఇక కళావతి అప్పు ఇద్దరు అలా యోగాసనాలు చేయడం అయితే మొదలు పెడతారు. ఇక కళావతి అయితే సీరియస్గా మొహం పెట్టి డ్యాన్స్ చేసిన ఆసనాలు వేసినా కాస్త నవ్వు తెప్పిస్తూ ఉంటుంది అనమాట. ఇక ఇంతలో రాజు కళ్యాణ్ అయితే జ్యూస్ తీసుకుని వచ్చి ఇక అప్పు కావ్య వాళ్ళకైతే ఇస్తారనమాట. తర్వాత తాగుతావు, ఇప్పుడేగా మొదలు పెట్టా అని చెప్పేసి చెప్తున్నా వినకుండా బలవంతంగా తాగిస్తారనమాట. తాగాలి, తాగితేనే బలం వస్తుందని చెప్పేసి అంటూ ఉంటారు.
ఇక తర్వాత సీన్లో స్వప్న అయితే బాధపడుతూ బయట నిలబడి ఉంటుందన్నమాట. ఇక స్వప్నను అలా చూసిన కావ్య అయితే ఏంటక్క ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉండగానే ఇక స్వప్న అయితే ఏడ్చుకుంటూ, రాహుల్ మరీ మొండిగా తయారయ్యాడు కావ్య, నేను నిలదీస్తే తెగించినట్టు మాట్లాడుతున్నాడు, ఆ అమ్మాయితోనే తిరుగుతాను, నాకు నువ్వు నచ్చడం లేదని చెప్పేసి అంటున్నాడు. కావ్య, ఆయన మారుతాడన్న నమ్మకం నాకు లేదు, పైగా ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకొని బాధపడటం నాకు ఇష్టం లేదు, ఇప్పుడిప్పుడే నువ్వు సంతోషంగా ఉంటున్నావు, నేనే ఇంకోసారి రాహుల్తో మాట్లాడతానులే అని చెప్పేసి స్వప్న అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోద్ది అనమాట ఏడ్చుకుంటూ. ఇక కావ్య అయితే జాలిగా వాళ్ళ అక్కని అలానే చూస్తూ ఉంటుంది అనమాట. ఇక కాసేపటికి కళావతి కోసం అని చెప్పేసి రాజు అయితే టిఫిన్ పట్టుకొని వచ్చి తిరుగుతుండగానే కళావతి మాత్రం స్వప్న గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది అనమాట. ఇక అప్పుడే రాజుతో రాహుల్ వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు, అక్క ఏడుస్తుందని చెప్పేసి తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం కావ్య అయితే చెప్తూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత స్వప్న అయితే ఏడుస్తూ హాల్లో అందరి ముందు విడాకుల కాగితాలు అయితే తీసుకొచ్చేసి ఇంకో దాన్ని పెళ్లి చేసుకోవడానికి రాహుల్ విడాకులు కావాలని అంటున్నాడు అని చెప్పేసి ఏడుస్తూ చెప్తుంది అనమాట. ఇక అప్పుడే రుద్రాణి అయితే రాహుల్ని పిలుస్తుంది. ఇక రాహుల్ అయితే వస్తాడు. ఇక అందరూ వింటూ ఉండగానే స్వప్న నాకు వద్దు, నాకు విడాకులే కావాలని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇక రుద్రాణి అయితే రాహుల్తో, రే ఇప్పటికే నీ పోరు తట్టుకోలేక అల్లాడేసి వస్తున్నాను, ఆస్తి వచ్చే ఆస్తిని కూడా దక్కనిచ్చేలా లేవే అని చెప్పేసి తిడుతూ ఉండగానే ఇక రాహుల్ అయితే రుద్రాణితో, మామ్ నేను చెప్పేది ఒకసారి విను, మనం కానీ స్వప్నతో విడాకుల కాగితాల మీద సంతకం పెట్టించగలిగామంటే కుయిలీని పెళ్లి చేసుకోవచ్చు, కుయిలీని కానీ పెళ్లి చేసుకున్నాను అనుకో వందల కోట్ల ఆస్తికి వారసుని కావచ్చు అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఇక అప్పుడే కావ్య అయితే రాస్తూ, అన్ని కోట్ల ఆస్తి ఉన్న అమ్మాయి ఒక పాప ఉన్న రాహుల్ని ఎందుకు ఇష్టపడింది, ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, అసలు అమ్మాయి ఎవరు ఏంటి, తన పుట్టు పూర్వోత్తరాలన్నీ మనకు తెలియాలండి అని చెప్పేసి అనగానే సరే తెలుసుకుందాం అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. త్వరలో రాజు కావ్య కలిసి కుయిలి గుట్టు మొత్తం బయటకు లాగేసి ఇక స్వప్న కాపురాన్ని అయితే నిలబెట్టేస్తారనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి.